రిపీట్, ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసిన ఓ టూ ఫిట్నెస్ జిమ్ను ఒంగోలు డీఎస్పీ కిషోర్ కుమార్, ట్రాఫిక్ డీఎస్పీ విక్రమ్ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ డీఎస్పీ విక్రమ్ శ్రీనివాస్ మాట్లాడుతూ నూతన నూతనంగా అత్యాధునికరమైన సౌకర్యాలతో ఏర్పాటు చేసిన ఈ- ఈ జిమ్ బాగా అభివృద్ధి చెందాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిమ్ నిర్వాహకులు చరణ్, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పట్టణ ప్రజానీకానికి నమస్కారం.
ప్రశాంత్, వెనక్కి రాను.
ఈరోజు మన ఒంగోలు నగరంలో నడిబొడ్డున ఉన్నటువంటి ముంగమూరు రోడ్లో ఒక చక్కటి జిమ్ ప్రారంభించారు శివప్రసాద్ గారు. అలాగే వాళ్ళ అబ్బాయి చరణ్ ఇక్కడ ట్రైనర్గా ఉంటూ ఈరోజు ఇనాగ్రేషన్కి ఇన్వైట్ చేయటం రావడం జరిగింది. యాక్చువల్గా మా అడిషనల్ ఎస్పీ శ్రీ నాగేశ్వరరావు గారు రావాల్సింది, అనుకోకుండా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉంటే ఎర్రగొండపాలెం వెళ్తున్నారు, రాలేకపోయారు. టౌన్ డిఎస్పీ కిషోర్ కుమార్ గారు, మేము ఇక్కడ రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ జిమ్ చూస్తుంటే ఒంగోలు స్థాయిని పెంచినట్టుగా అనిపిస్తుంది. చాలా ఇన్వెస్ట్ చేశారు, చాలా చక్కగా ప్లాన్డ్గా పెట్టారు. ముఖ్యంగా అందరికీ అందుబాటులో నడిబొడ్డులో ఉంది. సో కుర్రవాళ్ళు, యువకులు.
ఒంగోలులో ఇప్పటి వరకు ఉన్న జిమ్ల కంటే భిన్నంగా అధునాతన టెక్నాలజీ కలిగిన ఎక్విప్మెంట్స్ తోటి ఈ ఓటు ఫిట్నెస్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాం. Equipment Android treadmills, step mill, electrical trainers, twin bikes, all advanced equipment తోటి steam bath, open terrace workout, pre workout అన్నిటితోటి అధునాతనంగా ప్రారంభించడం జరిగింది.
Prashanth, వెనక్కను Prashanth.
అందరికీ ధన్యవాదాలు.